హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. Vinayaka Chavithi special ఆఫర్లో ఈరోజు మీ ముందుకి ఏం తీసుకొస్తున్నాను? సో ఆఫర్ అంటే ఆఫరేనండి, స్పెషల్ అంటే స్పెషలే. స్పెషల్ ఆఫర్లో స్పెషల్ ఐటము ఈరోజు మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను. సో వినాయక చవితి మీకు అరేంజ్మెంట్స్ అన్ని ఎలా జరుగుతున్నాయి? పందిర్లు అంతా హడావిడిగా, మా దగ్గర అయితే ఫుల్ హడావిడిగా ఉంది. సో మీ దగ్గర కూడా అంతే హడావిడిగా ఉంటుంది అని, ఉండాలి అని మేమైతే కోరుకుంటున్నాము. సో ఈ రోజు వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో మీకు ఏం వెరైటీ అందిస్తున్నానో చూసేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన స్టోర్ అడ్రస్. మన స్టోర్ వచ్చేసరికి సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు స్పెషల్గా వినాయక చవితి వరకే ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుందండి, గమనించండి. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్లో మీ ముందుకు ఏం తీసుకొచ్చేసాను? ఈ రోజు కంప్లీట్గా కంప్లీట్గా అంతా కూడా ఫ్యాన్సీ కలెక్షన్.
Okay sir.
So వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం.
First design.
So first design.
Yes sir.
So చూడండి, ఎక్కడా దొరకని స్పెషల్ ఐటమ్, మా దగ్గర మాత్రమే దొరికే ఈ స్పెషల్ శారీస్ కోసం మీరు ఖచ్చితంగా మా దగ్గరికి రావాల్సిందే. సో ఎందుకంటే ఈ స్పెషల్ ఐటము ఎంత హెవీ స్టోన్ వర్క్, ఫస్ట్ నేను చెప్పే ప్రైస్లో మీకు ఎక్కడా దొరకదు.
Okay sir.
సో ఈరోజు వినాయక చవితి స్పెషల్ ఆఫర్ కింద మీకైతే ఇస్తున్నాను. ఎంత స్పెషల్ కలెక్షన్ ఉందంటే, ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే, మీరు స్టోర్కి వచ్చి కళ్ళతో చూసి మనస్ఫూర్తిగా హ్యాపీగా కొనుక్కోండి. దూరంగా ఉన్నాం, రాలేకపోతున్నాం అన్న వాళ్ళ వారి కోసమే ఈ స్పెషల్ వీడియో. సో ఖచ్చితంగా అందుబాటులో ఉంటే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. శారీ మొత్తం చూడండి, ఫుల్ స్టోన్ వర్క్.
ఈరోజు మీరు వాచ్ చేస్తున్నంతా కూడా సారీస్లో స్పెషల్ వీడియో అన్నమాట. చాలా స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే నిన్నటి రోజున మన వీడియోలో కూడా చెప్పాము, రేపటి రోజున
కంప్లీట్ గా స్టోన్ వర్క్ అండి. శారీలో ఇంచు ఇంచు కూడా ఖాళీ లేకుండా మొత్తం మొత్తం పెట్టేశాడు స్టోన్, మొత్తం స్టోన్.
ఆల్ ఓవర్ గ్యాప్ లేకుండా ఓవర్
శారీలో కూడా మళ్ళీ చూడండి, ఎక్స్ట్రా జరీ వీవింగ్ వస్తుంది.
Yes sir.
చాలా సూపర్ గా ఉంటుంది ఐటము. సో ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ వింటే మాత్రం మీరు ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ వస్తారు, రావాలి కూడా. అలాంటి ఈ ఆఫర్ స్పెషల్ ప్రైస్ ఇస్తాం మీకు. దీంట్లో డిజైన్స్ చూస్తే మాత్రం మైండ్ బ్లాక్ అయిపోయింది. బ్లౌజ్. సో చూడండి, ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో శారీ అంతా ఫుల్ హెవీ స్టోన్ వర్క్ తో మీకు అందిస్తున్న జస్ట్ ₹249 మాత్రమే.
కేవలం 249 రూపాయలు, టుడే స్పెషల్ రేట్.
స్పెషల్ price. అన్ని చక్కగా మిక్స్ డిజైన్లు వస్తాయి. సో ఒకటే డిజైన్ కొనుక్కొని ఇబ్బంది పడుతుంటే మాత్రం ఇలా స్పెషల్ డిజైన్స్ తీసుకోండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో జస్ట్ మీకు దొరికిద్ది ₹249 మాత్రమే. మినిమం 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ స్పెషల్ ఆఫర్ అన్నమాట. సో చూడండి.
మినిమం 10 సారీస్.
10 శారీస్ తీసుకున్న వాళ్ళకి. దీంట్లో దగ్గర దగ్గరగా 25-30 డిజైన్స్ ఉన్నాయి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో తొందరగా స్టోర్ విజిట్ చేయండి ఈ స్పెషల్ ఐటమ్ కావాలనుకుంటే. చూడండి, డిజైన్స్ అన్ని కూడా సూపర్గా ఉంటాయి. జస్ట్ ₹249 మాత్రమే. ఇంత హెవీ special శారీస్ ఈ రోజు వినాయక చవితి స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను.
249 rupees only అనమాట. Yes sir.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా స్టోర్ అయినా విజిట్ చేసేయండి. లేదనుకుంటే చక్కగా ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోండి. మినిమం 10 శారీస్ తీసుకుంటే ఈ రోజు బంపర్ ఆఫర్ ప్రైస్ 249.
కేవలం రెండు వందల
ఎస్, ఓకేనా? నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Yes sir.
మరొక సూపర్ ఆఫర్ ఐటము ఈరోజు మీకు వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తాను. సో చూడండి, సూపర్గా ఉంటుంది. పోస్టర్ చూశారు కదా, ఇప్పుడు లైవ్లో చూడండి. శారీ కలర్స్ చూడండి, Special colours combinations.
Yes sir.
ఈ రోజు మీకు దొరికింది bumper price. Surat Bombay discount store నుంచి వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో ఆఫర్ అంటే ఆఫరే.
Yes sir.
Offer అని మనం చెబితే సరిపోదు, ఇవ్వాలి. కస్టమర్కి ఇచ్చాము అని అనిపించాలి. అనిపించాలి అంటే కొత్త డిజైన్ చూపించాలి, మంచి ఆఫర్ ప్రైస్లో ఇవ్వాలి. సో ఇది ఇప్పుడు ఇక్కడ అదే జరుగుతుంది. కొత్త డిజైన్స్ ఇస్తున్నాను, మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో మీకు దొరికిద్ది ఈ స్పెషల్ బంపర్ బొనాంజా. చూడండి, Full heavy crunch స్పెషల్లో.
Yes sir. Yes sir.
ఇది మేడం మీరు పట్టేసుకున్నారా? నేను పట్టుకుందాను కూడా మీరు పట్టేసుకున్నారా? చూద్దాం చూద్దాం చూద్దాం.
Border చూపిద్దాం.
బాగుంటుంది బాగుంటుంది. బటర్ఫ్లై స్పెషల్ ఇప్పుడు బాగా స్పెషల్గా నడుస్తుంది. బటర్ఫ్లై కట్ వర్క్ అనమాట. ఐటమ్ అంతా కూడా ఫుల్ స్పెషల్గా so దొరికిద్ది.
Yes
శారీ మొత్తం కూడా special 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 special.
yes sir.
So చూడండి, హెవీ క్రంచ్ మీద వస్తుంది. అక్కడ ఎందుకమ్మా ప్లేన్ వర్క్ ఉన్న చోట చూపించు. సో హెవీ స్పెషల్ దొరికిద్ది ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు. నెక్స్ట్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్
Yes sir. So blouse వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్ అనమాట. సారీకి వచ్చేసరికి బటర్ఫ్లైస్ తో చాలా బాగుందండి,
బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది మేడం, మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. సో ఈ వినాయక చవితికి మీరు మన దగ్గర నుంచి స్టాక్ తీసుకెళ్లాలా, మంచిగా మంచిగా అమ్మాలా, మంచి మంచి ధరలకు అమ్మాలా, మంచి లాభాలకు అమ్మాలా.
చాలా బాగుంది. మంచి లాభాలు కాబట్టి
వినాయక చవితికి కూడా మీరు మంచిగా చందాలు ఇచ్చేయాలా. సో మంచి స్పెషల్ ఐటమ్ ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. 6 కలర్స్ కాంబినేషన్స్ లో మంచి బాక్స్ ప్యాకింగ్ లో. సో చాలా మంది సిస్టర్స్, చాలా మంది చెప్పండి మేడం, కలర్స్ చెప్పండి.
లావెండర్ ఎల్లో అండ్ మనకు వచ్చేసరికి మంచి బేబీ పింక్, అలానే బ్యూటిఫుల్ గ్రీన్, అలానే మనకి వాటర్ బ్లూ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. And heavy cut border and butterfly work, అసలు చాలా అంటే చాలా బాగుందండి. నిజంగానే తీసుకెళ్తే మాత్రం మంచి లాభాలకి వీళ్ళ దగ్గర అయితే అమ్ముతారండి. బ్లౌజ్ లో ఒక స్పెషల్ అయితే ఉంది. సారీలో ఏదైతే బటర్ఫ్లై కలర్ ఉందో అదే మనకి బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. చాలా కొత్త కాన్సెప్ట్, అసలు మిస్ చేసుకో.
ఈరోజు ఆఫర్ ప్రైస్ 549.
కేవలం 549 రూపీస్ మాత్రమే.
ఎస్, కేవలం 549 రూపాయలు మాత్రమే. కొత్త సరుకు కావాలా రండి, మార్కెట్లో దొరకని కొత్త వెరైటీ కావాలా రండి, అందుబాటు ధరలో కావాలా రండి, అమ్మితే మంచి లాభాలు రావాలా రండి, మీ దగ్గర 100 స్టోర్లు ఉన్న ఆ స్టోర్లో దొరకని కొత్త వెరైటీ మోడల్స్ కావాలా రండి.
Yes sir. Yes sir. Okay.
So ఇవన్నీ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఖచ్చితంగా మీకైతే అందిస్తాను. సో మోడల్స్ చూడండి, ప్రైసెస్ చూడండి, వెరైటీస్ చూడండి. సో మీకు ఇక్కడ అన్నీ ఒకే చోట దొరుకుతాయి అనమాట. సో ఫాల్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ ఉంటుంది.
పట్టు చీరల వరకు.
ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం లేదు, అన్నీ మన దగ్గర ఉంటాయి. సో చాలా మంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు, మీరు కూడా ఆ లిస్ట్లో జాయిన్ అయిపోండి. సో నెక్స్ట్ ఫ్యూచర్లో అంటే దసరాకి మీ ముందుకి ఒక స్పెషల్ ఆఫర్ రాబోతుంది.
Yes sir.
So special ఆఫరే కాదు, ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నాము దసరాలో. సో మంచి కాన్సెప్ట్ ఉంటుంది, మంచి వెరైటీ ఉంటుంది.
Yes sir.
రీసెల్లర్స్కి మిమ్మల్ని ఇంకా పరిగెత్తించడానికి ఒక సూపర్ ఐడియాతో వచ్చేస్తున్నాము.
Okay sir.
Happy hours అని ఒక స్పెషల్ ఐటమ్ ఉంటుంది. సో హ్యాపీ హవర్స్ అంటే స్పెషల్ టైం.
ఆ టైంలో కొన్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఓహో,
అవన్నీ ప్లాన్ చేస్తున్నాము, నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి మీకు చెప్పేస్తాము.
షూర్ సార్, వినడానికే చాలా బాగుంది.
ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటెంలోకి ఈ వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో వచ్చిన కొత్త డిజైన్స్ మాత్రం మిస్ అవ్వద్దు. ఓకేనా? నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Sure sir. Yes sir.
ఈ ఐటెం చూపించినప్పుడు కంపల్సరీగా మనం చెప్పాల్సింది ఏంటి అంటే తొందరగా తీసుకోండి కాదు, సారీ.
Okay.
ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ పాపం నరసరావుపేట అతను అనుకుంటున్నా, నరసరావుపేట అతనేనా బాబాయ్ ఈ శారీ కోసం వచ్చింది? నరసరావుపేట అతనే పాపం శారీ వచ్చాడు. ఆ రోజు చెప్పాము అతనికి, అన్నా తీసుకెళ్ళు, అదే సినిమాలో అనగా బుజ్జి తీసుకెళ్ళు, పాప తీసుకెళ్ళు అంటే ఒక 2 సెట్లు తీసుకెళ్ళాడు పాపం. చెప్పాము మళ్ళీ రావటానికి టైం పట్టిద్దన్నా ఇంకో సెట్ వేసుకో అంటే వినలేదు.
Okay sir.
తర్వాత మళ్ళీ పాపం 4-5 డేస్కి వచ్చాడు, అప్పుడు స్టాక్ లేదు. అన్నా నువ్వు కనుక ఈ వీడియో చూస్తే తొందరగా రా, స్టాక్ ఈ రోజే వచ్చింది, మళ్ళీ ఎప్పుడు దాకా ఉండిద్దో మనం చెప్పలేము. సో అంటే నేను ఇచ్చాను ఇది 499.
Oh super. Yes sir.
So పాపం అతను వేరే దగ్గర కూడా అడిగాడు, కొంచెం ప్రైస్ ఎక్కువ ఉందన్న అన్నాడు. పర్వాలేదు తీసుకో అన్నా, ముందు నడిపించు అన్నాను. సో పర్వాలేదు ఆయన్ని వద్దులేండి ఆయన్ని. సో చూడండి ఈ రోజు ఆఫర్ ప్రైస్లో
సో విన్నారు కదండి ఒక కస్టమర్కి జరిగినటువంటి ఫీడ్బ్యాక్. అండ్ అందుకని మంచి మంచి డిజైన్స్ చూసినప్పుడు మాత్రం వెంట వెంటనే అయితే బై చేసుకోవాలి. వెంటనే బై చేసుకోవడంతో పాటు 2-3 సెట్లు ఎక్కువ వేసుకోవడం అండి ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ అనేది. ఎందుకంటే వెంటనే వస్తారు, ఖచ్చితంగా ఆ టైంకి అయిపోయి ఉంటాయి. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, కొంచెము మీకు ఇస్తాము వజ్రాలు లాంటివి, అలాంటివి మాత్రం అసలు మీరైతే వెంట వెంటనే అయితే బుక్ చేసుకోవాలి, ఎక్కువ కూడా బుక్ చేసుకోవాలి, అదైతే గమనించండి. బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎందుకంటే కట్ బార్డర్ లో మనకి గోల్డ్ వచ్చింది, సిల్వర్ వచ్చింది అనమాట. అలానే స్టోన్ కూడా సిల్వర్ తో కాబట్టి మెరిసిపోతుందండి సారీ అయితే మాత్రం. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. రత్నావళి బ్లూ కలర్, ఎమరాల్డ్ పచ్చ and lavender colour, bottle green and మనకి వచ్చి రాయల్ బ్లూ, మంచి maroon red, super super colour chart అనమాట.
మేము కూడా చెప్తాం మేడం కొంచెం. ఇది ఈ రోజు మీకు వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో దొరికింది 499.
Okay sir, 499 rupees.
Super item అండి. మళ్ళీ చెప్తున్నాను, ఎంత తొందరగా అంత వీలైతే స్టోర్ విజిట్ చేయాలి, లేదు అనుకుంటే తొందరగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి.
Okay sir.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చూద్దాం చేద్దాం అంటే మేమైతే చేసేదేం లేదు. చాలామంది ఏంటి వీడియో రిలీజ్ అయినా 2 రోజులకో 3 రోజులకో అప్పుడు పెడతారు ఫొటోస్. అమ్మ స్టాక్ లేదమ్మా అంటే, అర్రే అన్నా ఆ రోజే పెడదాం అనుకున్నానన్నా, మర్చిపోయాను, లేకపోతే ఏదో పని గుర్తులేదు, ఏదో చెప్తా ఉంటారు. ఈ రోజు టైం దొరికింది, నీకు టైం దొరికింది, కానీ ఇక్కడ స్టాక్ లేదు. సో కొంచెం స్పెషల్ ఐటమ్స్ షేర్ చేస్తున్నాను వీడియోలో.
Stock లేదు,
అంత ఫెస్టివల్ ఉంది, నెక్స్ట్ వచ్చేసి మ్యారేజెస్ ఉన్నాయి, అన్నీ కూడా స్పెషల్ ఉంది కాబట్టి నేను కూడా మీకోసం స్పెషల్ ఐటమే తీసుకొచ్చా.
ఆఫర్స్ జరుగుతున్నాయి. Yes
అందరి దగ్గర దొరికే ఐటమ్ కాకుండా డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటమ్ తీసుకొచ్చేసాను. సో మరి ఈ ఐటమ్ కావాలనుకుంటే మీరు కొంచెం ఫాస్ట్గా ఉండాల్సిందే, మనమైతే ఏం చేయలేము. ఓకేనా? నెక్స్ట్ ఈ ఐటమ్ 499లో మరొక అద్భుతం ఐటమ్ రెడీగా ఉంది. ఇప్పటి వరకు ఆన్లైన్లో కూడా మీరు చూడని 2 స్పెషల్ డిజైన్స్ నా దగ్గర ఉన్నాయి, చూద్దాము. స్పెషల్గా ఉంటాయి అనమాట డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటాయి. వెనక్కి జరగండి కొంచెం, శారీ కనపడద్దా చూడండి. శారీ ఐటమ్ ఇట్లా చూడండి మేడం, కట్ వర్క్ స్పెషల్గా సూపర్గా ఉంటుంది.
yes sir, చాలా బాగుంది సార్,
చాలా కాదు చాలా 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 బాగుంటుంది.
చాలా చాలా బాగుంది.
ఇలాంటి ఐటమ్ తీసుకెళ్తే కస్టమర్స్కి లాభాలు పరిగెత్తుకుంటూ వస్తాయి. మీరు లాభాల వెంట కాదు, లాభాలే మీ వెంట పరిగెత్తుకుంటూ వస్తాయి. అలాంటి స్పెషల్ స్టాక్ చూపిస్తున్నా ఈరోజు.
సో మన కలెక్షన్ తీసుకెళ్తే అండ్ లాభాల వెనుక మీరు వెళ్ళనవసరం లేదండి, మీ వెనకే లాభాలు పరిగెత్తుకుంటూ వస్తాయి అనమాట. అంత దమ్ముంటుంది మన కలెక్షన్ లో అయితే. బ్యూటిఫుల్ సారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. అలానే మనకి వచ్చేసరికి కింద బార్డర్ కూడా చూడండి, కట్ డైమండ్ బార్డర్ అయితే వచ్చింది అనమాట.
మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. అలాగే ఇప్పుడు బ్లౌజ్ చూడండి.
ఓకే సార్, సారీ అంతా కూడా మెరిసిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి, సూపర్ క్యూట్ బ్లౌజ్ అనమాట.
ఓ సూపర్, రియల్లీ చాలా బాగుంది.
చాలా స్పెషల్ గా ఉంటుంది. సో అదే చెప్తున్నాను, మనం ఏం చెప్తున్నామంటే మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త సరుకు కావాలంటే మన స్టోర్ విజిట్ చేయండి, మంచి వెరైటీ దొరికిద్ది అనమాట మన దగ్గర. సో చూడండి, ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు ఇస్తున్నాను జస్ట్ ₹475 మాత్రమే.
కలర్ ఎంత బాగుందో గ్రీన్. బాబోయ్, 475 రూపాయలు.
జస్ట్ ₹475 మాత్రమే. యాక్చువల్గా ఇది కాస్ట్ కూడా హై అయింది, ఇంతకు ముందు కన్నా కూడా 20 రూపీస్ ఎక్స్ట్రా పెరిగింది ఇది కాస్ట్ వచ్చేసరికి. కానీ ఈ రోజు మీకు offer price, so Vinayaka Chavithi special ఆఫర్లో ఖచ్చితంగా మీకు ఓల్డ్ ప్రైసే ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు
ఇది శారీ కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ లో అదే వర్క్ వచ్చింది.
మేడం. నెక్స్ట్ ఒకవేళ ఈ స్టాక్ కనుక ఉంటే ఆఫ్టర్ వినాయక చవితి తర్వాత 20 రూపీస్ ఎక్స్ట్రా మనమైతే చేసేదేం లేదు.
Yes sir. Oh okay sir.
ఆల్రెడీ పెరిగే వచ్చింది స్టాకు. ఆఫర్ అని చెప్పాం కాబట్టి, కమిట్ అయ్యాం కాబట్టి, ఆ ఆఫర్ అనేది నేను చెప్పే మాటల్లో చూపించే ఐటెంలో కనపడాలి కాబట్టి నేను మీకు స్పెషల్గా ఇస్తున్నా. మీకు కాదండి, కస్టమర్స్కి, సబ్స్క్రైబర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి, మనం అంటే ఇష్టపడే, మనం అంటే పడి చచ్చిపోయే కస్టమర్స్కి, మన దగ్గర స్టాక్ తీసుకెళ్ళి పిచ్చి పిచ్చిగా లాభాలు అమ్ముకునే కస్టమర్స్కి.
Customer మన ఫ్యామిలీ.
సో చాలామంది ఉన్నారు. అంటే ఇదంతా ఇష్టంతో, మన స్టోర్ అంటే ఇష్టంతో, మనమంటే ఎక్కడెక్కడ నుంచో ఎంత దూరం నుంచి, ఏం మేడం చాలా స్టోర్ నుంచి వస్తారు, దూరాల నుంచి.
ఎస్ సార్. సార్ ఒకటా రెండా సంవత్సరాలు సార్, 3-4 ఇయర్స్ శ్రీనగర్ నుంచి sir.
చాలా కష్టం. ఎస్, మనం ప్రతిసారి కూడా కస్టమర్ వైపే ఉన్నాము, కస్టమర్కి మనం అలా సపోర్ట్ చేస్తున్నాము, మనల్ని కూడా వాళ్ళు అలానే సపోర్ట్ చేస్తున్నారు. సో వాళ్ళకి మనం ఏం చేయగలం? ఏమీ చేయలేం. కేవలం వాళ్ళకి మనం ఏమైనా చేయగలము అంటే కొత్త కలెక్షన్ తెచ్చి ఇవ్వగలం, కొత్త కలెక్షన్లో మంచి వెరైటీస్ అతి తక్కువ ధరకి వాళ్ళకి అందించడం.
Sir
ఇది తప్పితే మనం ఏమీ చేయలేము. వాళ్ళు మనమే చూపించిన ప్రేమతో మనం అంతమించి ఏం చేయలేము. సో ఇట్లా సపోర్ట్ చేయండి, మీకు ఇంకా ఇంకా నేను సపోర్ట్ చేసుకుంటూ వచ్చేస్తాను. ఓకేనా? జస్ట్ ఈరోజు ఆఫర్ ప్రైస్ 475.
475.
ఈరోజు చెప్పా కదా మీకు రెండు వెరైటీస్ చూపిస్తాను ఇంకా ఆన్లైన్లో కూడా.
Really sir, సూపర్ సార్. అసలు ఈ ప్రైస్కి ఇలాంటి సారీస్ అంటే మాత్రం అసలు మామూలు కాదనమాట. అవి అసలు మాటలు కాదు. రియల్లీ ఇవ్వాలంటే మాత్రం అది సూరత్ బాంబేకి సాధ్యమైతే అవుతుంది. అండ్ కస్టమర్స్ అయితే ఇలాంటి కలెక్షన్ వదులుకోకండి. ఫెస్టివల్స్ సీజన్ కాబట్టి ఫుల్ డిమాండెడ్గా ఉంటుందండి. నిజంగానే కస్టమర్స్ మీ వెనుక పరిగెత్తుకుంటూ వస్తారు, అలానే లాభాలు కూడా అన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే next design.
Next design full stone work, gold stone work చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir.
వీటిలో స్పెషల్ అంటే మీరు వాష్ చేసినా ఇంకా పోయేదేమో ఉండదు.
అసలు వీడియో తీస్తున్న నాకు ఇన్ని కొత్త డిజైన్స్ చూస్తే మతిపోతుందండి. ఏ రోజుకి ఆ రోజు ఇన్ని డిజైన్స్ అనిపిస్తుంది.
చాలా మంది అంటారు
ఉంటుంది ఒక్కోసారి.
ప్రతిరోజు.
టాప్స్ లో అలానే ఉంటుంది, సారీస్కి వస్తే సారీస్ లో అలానే ఉంటుందండి. ఏ రోజుకి ఆ రోజు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇంత ఇంత స్టాక్ తీసుకురావాలంటే అసలు నిజంగా ఒకసారి అయితే వన్స్ ఆలోచించండి, ఇది ఎంత టఫ్. సో రియల్లీ నైస్ అండి. చాలా చాలా అంటే గ్రేట్ డిజైన్స్ అన్నమాట మీ ముందుకు వస్తున్నవన్నీ కూడా. బ్యూటిఫుల్ బార్డర్ అండి. మంచి జరీతో ఇంత ఇంత బార్డర్ అయితే వచ్చిందనమాట. శారీ అంతా కూడా గోల్డ్ స్టోన్ వచ్చింది, అక్కడక్కడ బుట్టా కూడా వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైన్ అవుతూ ఉందో. అలానే మనకు at a time blouse and మనకి క్వైట్ కాంట్రాస్ట్ అయితే
మేడం, ఇది క్రంచ్ లో క్రష్ అంటారు. జనరల్ గా మీరు క్రంచ్ చూస్తూ ఉంటారు మార్కెట్ లో, ఇది క్రంచ్ లో క్రష్ గోల్డ్ అంటారు.
Really sir, super,
అంటే చాలా షైనీగా మెరుస్తూ ఉంటుంది. ఇదిగోండి, అంటే అది వీడియోలో మరి కనపడుతుందో లేదో నాకు ఐడియా లేదు.
really sir.
కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మీరు రెగ్యులర్ గా మార్కెట్ లో చూసే ఫ్యాబ్రిక్ కన్నా కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఇదిగోండి, కలర్స్ కాంబినేషన్స్ అండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో రెగ్యులర్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ రెడీ చేయించాం. ఇది 6 కలర్స్ కాంబినేషన్.
అసలు కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి అసలు.
మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మెయిన్ మీకు అందిస్తున్న Vinayaka Chavithi special offer price 635. Yes, just 635.
635 rupees only.
Super price, super offer, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Really sir,
ఎంత దూరంలో ఉన్నా సరే తొందరగా స్టోర్ విజిట్ చేయండి. నమ్మకంతో రండి, ఖచ్చితంగా లాభంతో మిమ్మల్ని బయటికి పంపిస్తా. ఓకేనా? ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తా. మీకు చెప్పా కదా, ఆన్లైన్లో కూడా ఎక్కడా లేదు, ఏ మార్కెట్లో లేదు. మరి ఏ మార్కెట్ లేకుండా నీ దగ్గరికి ఎట్లా వచ్చింది అని మీరు మనసులో అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మన దగ్గర కొన్ని స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. అవన్నీ చూడాలనుకుంటే మీరు స్టోర్ విజిట్ చేయాలి. అలాంటి ఒక స్పెషల్ డిజైన్ ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
sure sir.
చూడండి, నెక్స్ట్ నేను రెడీగా ఉన్నా. నెక్స్ట్ కట్ వర్క్ మోతి చూడండి, సూపర్గా ఉంటుంది.
చాలా బాగుంది,
చెప్పా కదా, మీరు ఎన్ని షాపులు ఎతికినా దొరకని ఐటము, ఎన్ని ఆన్లైన్లో వెబ్సైట్ల్లో చూసినా దొరకని స్పెషల్ ఐటము. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
చాలా చాలా స్పెషల్గా ఉందండి రియల్లీ.
చూడండి,
ఇది లుక్ లైక్ మనకి పెద్ద పెద్ద షోరూమ్స్ లో ఫ్యాన్సీ శారీస్ ఎలాంటి లుక్ వైజ్ ఉంటాయో, ఒక 2K అలా పెట్టి చాలా నీట్ గా కట్టేసేసి ఉంటాయి కదండి, అలా అంత హెవీ స్పెషల్ అయితే ఉందండి. ఈ ఫ్లవర్ కానీ అలానే బార్డర్ కానీ సూపర్ అన్నమాట. Really really
దీంట్లో మనం చూడాల్సింది ఏంటంటే గ్రాండ్నెస్ కాదు, క్లాసీ Classy touch.
classy.
చాలా మంది కొంచెం అఫీషియల్స్, హైయర్ అఫీషియల్ అలా ఉంటారు కదా, కొంచెం మంది నీట్గా, డీసెంట్గా, క్లాస్గా, అంటే కొంచెం హెవీ కాకుండా గ్రాండ్ కనపడాలి, క్లాస్గా ఉండాలి.
Yes sir. Class.
అలాంటి వాళ్ళ కోసం స్పెషల్ శారీస్ అనమాట. చాలా మంది కస్టమర్స్ ఇప్పుడు అలానే లైక్ చేస్తున్నారు. హెవీ వర్క్లో అట్లా ఎవరు తీసుకుంటున్నారు? సింపుల్గా ఉండాలా, క్లాస్గా ఉండాలా. సో అలాంటి వాళ్ళ కోసం, మీకోసం చాలా స్పెషల్గా రెడీ చేసిన special item.
Really classy touch అండి. అసలు కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్, చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఆల్ ఓవర్ అసలు రియల్లీ ఈరోజు కలెక్షన్ అయితే రాకండి అసలు.
కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉంటాయండి.
మంచి చామంతి పచ్చకి లైట్ లావెండర్. అసలు ఈ కలర్స్ కూడా అసలు మెటాలిక్ షేడెడ్స్ అన్నమాట. అసలు మామూలుగా లేవు కలర్. ఇది కూడా అసలు చాలా బాగుంది. బ్యూటిఫుల్, అసలు చాలా చాలా బ్యూటిఫుల్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ పిస్తా గ్రీను.
Colours combinations madam.
చాలా బాగుంది. Guntur city market.
Water shades madam ఇవన్నీ. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది.
అసలు శారీ డిజైన్ కూడా సరే, అలానే కలర్ చార్ట్ కూడా, అసలు ఫ్యాబ్రిక్ ఫీల్, షైనింగ్, ఈ బార్డర్ వరకు ఒకటికి ఒకటి కాంపిటీషన్ లాగా ఉందన్నమాట శారీ డిజైన్ అయితే మాత్రం.
కొంచెం ప్యూర్ ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది. 669 ఈ రోజు ఆఫర్ ప్రైస్.
Yes sir, 669.
669 ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఇవే కాదు, ఇంకా మన దగ్గర చాలా స్టాక్, చాలా వెరైటీ, చాలా మోడల్స్, డైలీ అప్డేట్స్, డైలీ కొత్త పార్సిల్స్ ఓపెన్ చేస్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాయి.
ఆఫర్ ప్రైస్.
సో ఎప్పుడైనా సరే మన అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవుతుండండి మన వీడియోస్. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో. ఈ వినాయక చవితి స్పెషల్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఖచ్చితంగా రీసెల్లర్స్, బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. సూరత్ బాంబే discount store, Guntur city market. Next మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. Bye.
Thank you so much.